Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ బొబ్బరి చిక్కుడు కర్రీ చేశానండి. ఇగురు చేశాను, చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ నేను ఎలా చేసానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఈ గోరుచిక్కుళ్ళు పచ్చిరొయ్యలు అలాగే కాకుండా ఇలా ఎగ్ కూడా వేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టేసుకోవాలి కదండి. ఫస్ట్ ఎగ్ కర్రీకి ఎప్పుడైనా సరే ముందు ఎగ్ ఉడకబెట్టేసుకున్న తర్వాత పీల్ తీసేసిన తర్వాత ఎగ్ని ఇలా డాట్స్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా డాట్స్ పెట్టడం వల్ల ఉప్పు కారం అనేది వెళ్ళి ఎగ్ అనేది టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. బొబ్బరి చిక్కుడు చూడండి ఇలా ఉన్నాయి కదా. పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేయండి. ఇలా పెద్ద ముక్కలు అయితేనే తినేటప్పుడు బాగుంటాయి, కూరలో కూడా కలిసిపోకుండా ఉంటుందండి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టి వాటర్ వేసి జస్ట్ పొంగు వచ్చే వరకు ఉంచండి. ఎందుకంటే కొంచెం పసర వాసన అనేది లేకుండా ఉండడం కోసం చిక్కుళ్ళు అనేవి అలా చేస్తే బాగుంటుందండి కర్రీ అనేది టేస్టు. ఇలా ఉడికిన తర్వాత మరీ ఎక్కువ ఉడకనివ్వకూడదు. చూడండి ఈ విధంగా ఉండాలి, అంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అందులోనే ఉంచితే మెత్తగా అయిపోతాయి బాగా. చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది, పసరవాసన పోయి మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి పక్కన పెట్టేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు రెడీ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది కూడా ఈ కూరకే నేను పావు కిలో చిక్కుళ్ళు తీసుకున్నాను, నాలుగు గుడ్లు తీసుకున్నాను. అందుకని మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పసుపు వేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసుకుని హై ఫ్లేమ్లోనే ఎగ్ని ఫ్రై చేయాలండి. ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో పెడితే ఇలా అంటిపోతుంది. హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. ఇవి చూడండి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ మాత్రం పేస్ట్ చేసుకుందామండి. ఆనియన్ ఫ్రై అయిపోయేలోపు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాము. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసి కొంచెం వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, అంటే కొంచెం బాయిల్ చేసి పక్కన పెట్టాం కదా, ఇవి చిక్కుడులు అనేది వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి కలపండి. టేస్ట్ తగ్గట్టుగానే వేసుకోండి. సాల్ట్ అనేది వేసుకొని బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గనివ్వండి చిక్కుడుకాయ అనేది. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది కదా. ఇంకొకసారి మగ్గనిద్దామండి, కొంచెం మెత్తగా అవుతాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి వన్ మినిట్లో ఫ్లేమ్లోనే ఉంచాలి స్టవ్ని, మగ్గనిద్దాము. చూడండి, వన్ మినిట్ తర్వాత ఇప్పుడు మనకి చిక్కుడుకాయ అనేది కొంచెం మెత్తబడిపోయింది. మాడకుండా చూసుకోండి. అడిగిన మాడితే కూర అనేది టేస్ట్ మారిపోతుంది, తెలుసు కదా. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ ఒక స్పూను, అలాగే జీరా పౌడర్ ఒక స్పూను, కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ కారం వేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి అండి. కొంచెం మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకోండి. వేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనివ్వండి. ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మనకి ఇలా ఉంది కదా. ఇప్పుడు ఎగ్ వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. చాలకపోతే మాత్రం ఇలాంటి టైంలో వేసుకోవాలి. నేను వేసిన ఉప్పు సరిపోలేదండి, అందుకని మళ్ళీ వేశాను. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, త్రీ మినిట్స్ తర్వాత మనకి కూర అనేది ఇలా ఉంది. ఇప్పుడు చిక్కుడుగా ఎలా ఉందో చూడండి, బాగా ఉడికిపోయింది. ఇంకొక నిమిషం కొంచెం గ్రేవీ దగ్గర పడడం కోసం హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, హై ఫ్లేమ్లోనే ఉడికిన తర్వాత ఆయిల్ వచ్చేసింది ఇంకా బాగా దగ్గరికి. ఇప్పుడు మూత పెట్టకుండానే ఇంకొంచెం దగ్గరగా అవ్వడం కోసమని ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకించకూడదండి, ఒక ఓ ఫైవ్ సెకండ్స్ ఉడకనివ్వండి, సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, అంతే అండి. కూర అయితే చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే బాగుంటుందండి. మీకు నచ్చితే ఓ లైక్ అండి ఇవ్వండి. ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. కూర అయితే మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి.
Thanks for watching.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.